Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Lokesh Infotech Institution and Tally Lokesh authorized Tally Institution, Tally Associate Partner. Okay, AP తెలంగాణలో నెంబర్ 1 ఛానల్గా స్టూడెంట్స్ లెవెల్కి దిగి వాళ్ళకు అర్థమయ్యే లాంగ్వేజ్లో ప్రతి టర్మినాలజీకి, వొకాబులరీకి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ నీట్గా ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళే ఇంటర్వ్యూలో ఈజీగా క్రాక్ చేస్తూ మనము స్టూడెంట్స్కి ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ ట్రైనింగ్ అనేది through Tally Education Private Limited provide చేసిన ఒరిజినల్ కంటెంట్ ఏదైతే ఉంటుందో ఆ ఒరిజినల్ కంటెంట్తోనే మీకు సబ్జెక్ట్ అనేది మార్కెట్లో ఏపీ తెలంగాణ ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్న 35+ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వారు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు లైవ్ సెషన్స్లో క్లాస్లో జాయిన్ అయిపోయి మీ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలనుకున్నా, లైక్ స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఓకే, సో హౌస్ వైఫ్స్ అయినా, Tally Prime 6.0 plus advanced Excel concept ఏదైతే ఉంటుందో ఆ కోర్సు మీరు నీట్గా సబ్జెక్ట్ డెప్త్గా basic to expert level training మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మే 1వ తారీఖున morning 7 AM to 8 AM, morning 7 AM to 8 AM Tally Prime 6.0 plus advanced Excel కాన్సెప్ట్తో మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Tally Lokesh ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ మీరు యూట్యూబ్ చూసి కోర్సు నేర్చుకుంటున్నారు, జాబ్స్లో సక్సెస్ అవుతున్నారు, మీకు రియల్ టైంలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నారు, బాగుంది. వీటితో పాటు సార్ నేను కోర్సుని బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్లో కోర్సు నేర్చుకోవాలి, టాలీ టోటల్ సిలబస్ ఇండెక్స్ తెలుసుకొని సబ్జెక్ట్ నేర్చుకొని సర్టిఫికేషన్ డైరెక్ట్గా గ్లోబల్ సర్టిఫికేషన్ కావాలి. సో నేను అబ్రాడ్స్కి వెళ్ళినా నా సర్టిఫికేషన్ కంపల్సరీగా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ అనేది కావాలి అనుకుంటారో ఓకే, మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో గైస్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఉన్న ప్రతి సబ్స్క్రైబర్ కానీ వ్యూవర్ కానీ Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఓకే, నాలెడ్జ్ అనేది బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ కావాలి అనుకుంటే మీరు మన యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. మే 1వ తారీఖు నుంచి morning 7 AM to 8 AM new batch అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఓకే, సో వీటితో పాటు మీరు Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్ కూడా మనకి 2 టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్ అనేది ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకటి 4500 మాడ్యూల్ ఇస్తున్నాను, మరొకటి 8000 మాడ్యూల్ ఇస్తున్నాను. 4500 మాడ్యూల్లో మీకు నేను ఇచ్చే ట్రైనింగ్ వచ్చేసి so Tally ISO certification, advanced Excel ISO certification provide చేస్తాను. Tally soft copy materials 2 provide చేస్తాను. ఒకటి 140 పేజెస్ ఉంటుంది, మరొకటి 170 పేజెస్ ఉంటుంది. టోటల్ సిలబస్ ఉంటుంది. Okay, Tally type of modules maximum 10 modules ఉన్నాయి. ఈ 10 మాడ్యూల్స్ సంబంధించిన సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో మీకు ఆ సబ్జెక్టు ప్రాక్టికల్గా రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో మన సబ్స్క్రైబర్స్ కానీ లైవ్లో జాయిన్ అయిన మన స్టూడెంట్స్ కానీ సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. యాజ్ యూజువల్ మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క సబ్జెక్ట్లో ఏం ఇండెక్స్ ఇస్తారు అనేది కూడా చెప్తాను. So 2 soft copy materials and advance Excel soft copy material, Tally ISO certification, advanced Excel ISO certification, live recording sessions. ఒకవేళ మీరు క్లాస్ మిస్ అయినా సో లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. వీటితో పాటు బెస్ట్గా ఫ్రెషర్ రెజ్యూమ్ కానీ ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ కానీ 100 మెంబర్స్లో ఉన్న మీ రెజ్యూమ్ పిక్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకునే విధంగా మన రెజ్యూమ్ ప్రిపరేషన్ కూడా ఉంటుంది. వీటితో పాటు 1-to-1 interaction, mock interviews కూడా నేను తీసుకుంటాను. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఓకే నేను మీకు 4500 మాడ్యూల్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవి so 1 month rental original licence మీకు ఇవ్వడం జరుగుతుంది. టాలీ గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తాను. నా ఇన్స్టిట్యూషన్ నుంచి ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ఇస్తాను. అడ్వాన్స్డ్ ఎక్సెల్ సర్టిఫికేషన్ ఇస్తాను. Tally soft copy material provide చేస్తాను. Advanced Excel soft copy material provide చేస్తాను. వీటితో పాటు సో మీకు online assessments, e content, job portal, okay, best fresher resume and experience resume ఎలా ప్రిపేర్ చేయాలి. 45 days course duration ఉంటుంది. 8000 మాడ్యూల్లో 45 days course duration module ఉంటుంది. అదే మనకి 4500 మాడ్యూల్లో 35 డేస్ కోర్స్ అనేది డ్యూరేషన్ ఉంటుంది. సో గైస్, సబ్జెక్ట్ అనేది basic to expert level training ఇస్తాను. మీరు ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈజీగా యాజ్ ఏ అకౌంటెంట్గా, జూనియర్ అకౌంటెంట్గా, సీనియర్ అకౌంటెంట్గా మీరు జాబ్ చేయాలి అనుకుంటే దానికి కావాల్సిన subject, resume preparation, live recording videos, interview questions and answers అన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు just 30-35 days course duration live sessions తీసుకుంటే మీ యొక్క 60 ఇయర్స్ లైఫ్ కెరీర్లో ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా నాలెడ్జ్ ఇచ్చే బాధ్యత నాది.
ఏపీ తెలంగాణలో Lokesh Infotech Tally authorized institution under Tally Education Private Limited. We are providing a quality certification like global wise. మీ యొక్క డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ కంపెనీలోనే సేవ్ అయిపోయి ఉంటాయి. ఓకే, మీరు ఏ గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేసుకున్నా, ఎక్కడ మీరు చెక్ చేసుకున్నా మీ డీటెయిల్స్ అన్నీ టాలీ కంపెనీలో ఉంటాయి. నేను ఆల్మోస్ట్ ఏ స్టూడెంట్స్కైనా గ్లోబల్ సర్టిఫికేషన్ 8000 ప్యాకేజే తీసుకోమని చెప్తాను. బేస్డ్ ఆన్ ఈ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఏది తీసుకుంటారనేది మీ చాయిస్, అది మీ చాయిస్లోనే ఉంటుంది. కాబట్టి మే 1వ తారీఖున లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ చేయొచ్చు. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, 4500 డీటెయిల్స్ పంపిస్తాను, 8000 డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఏది నచ్చితే అది మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో మీకు 8000 ప్యాకేజీలో 1 మంత్ రెంటల్ ఒరిజినల్ లైసెన్స్లోనే క్లాసెస్ ఉంటాయి. తర్వాత గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తాను, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ఇస్తాను, Online Assessments ఇస్తాను. టాలీ ఎడ్యుకేషన్ నుంచి మీకు ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ మీకు డైరెక్ట్గా మెయిల్ వస్తుంది. వాటిలోనే మీరు లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ ఇస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ చేసినా ఆ అప్డేషన్స్ అన్నీ కూడా ఆ సర్టిఫికేషన్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఫెసిలిటీస్ అన్నీ మీకు కావాలంటే 8000 ప్యాకేజ్ తీసుకోండి. మాకు నాలెడ్జ్ మాత్రమే చాలు, మిగతాటివి ఏమి అవసరం లేదు అనుకుంటే మీరు కంపల్సరీగా 4,500లోనే మీరు తీసుకోవచ్చు. ఈ రెండు కాకుండా సార్ నాకు హార్డ్ కాపీ మెటీరియల్స్ కావాలి అనుకుంటే అమెజాన్లో TALLY LOKESH materials అమెజాన్లో ఉంటాయి. అమెజాన్లో మీరు మెటీరియల్స్ పర్చేజ్ చేసుకొని మన యూట్యూబ్లో వీడియో చూసుకొని కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అన్ని లాంగ్వేజ్లకు సంబంధించిన విధంగా లైక్ ఇంగ్లీష్లోనే మన కంటెంట్ ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. చూసినా కూడా ఇంత బాగుంటుందా సబ్జెక్ట్ అనే విధంగా మన సబ్జెక్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి లైవ్ సెషన్స్ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, లైవ్లో మీ కోర్సు నేర్చుకోవాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా మొబైల్ నెంబర్ థంబ్నైల్స్ మీద ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. మనం ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటి అనేది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవన్నీ మీరు చూసుకొని మీకు నచ్చినట్లయితే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So mobile number 6302514887, 6302514887. So direct Lokesh Infotech under Tally Education Private Limited identify చేసిన సంస్థ. I am the Tally certified trainer. ఓకేనా? సో ఏపీ తెలంగాణలో one and only Tally certified trainer నేను ఒక్కడే. ఓకే, సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.